జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము ఎనభై లోని ధర్మాలు అహంకారము, మిత్రవాక్యం వినకపోవుట అనే ధర్మాల గురించి చెప్పుకుందాం. రావణాసురుడికి సభలో ఈపాటికే పెద్ద తమ్ముడు కుంభకర్ణుడు హితోక్తులు చెప్పాడు. బుద్ధిహిత చెప్తే బుద్ధిహిత రావణుడు వినలేదు. చివరికి అతడు అన్నకు యుద్ధంలో సహకరిస్తానని మాటిచ్చాడు. తమ్ముడు విభీషణుడు కూడా హితోక్తులు చెప్పాడు. శత్రువు యొక్క బలం కూడా చెప్పాడు. ధర్మాధర్మములు చెప్పాడు. రావణుడు కోపం వచ్చింది. కోపం వచ్చి సింహాసనంలో కూర్చున్నవాడు మహాసర్పం వల్లే బుసకొడుతూ లేచి ఆ చిన్న తమ్ముడైనటువంటి విభీషణుని ఇలాగంటున్నాడు, ఛీ ధూర్తుడా, దుర్మార్గుడా విభీషణ, నీవా నాకు నీతులు చెప్పేది, నీవా నాకు బుద్ధిత చెప్పేది, నాకు తెలియని ధర్మశాస్త్రములా? నీవు నాకు సోదరుడు వలె మిత్రుడు వలె ఉన్నటువంటి పరమశత్రువువి. నీవు నేను సుఖంగా ఉండడం కూడా చూడలేవు. నాకు పేరు ప్రఖ్యాతులు రావడం కూడా నీకు ఇష్టం లేదు. నా శక్తిని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, శత్రువు యొక్క శక్తిని ఎక్కువ చేసి మాట్లాడుతున్నావు. బుద్ధి లేని వాడివి. నాకు తెలుసు, ఈ భూమిపైన ఉన్నటువంటి దాయాదులు దాదాపుగా నాలుగు వంతుల్లో మూడు వంతులు తమ దాయాదులు ఎవరైనా బాగుపడినా, ఐశ్వర్యంతో ఉన్నా, వారికి పేరు ప్రఖ్యాతులు వచ్చినా వారు భరించలేరు. వారు భరించలేరు. వారిని అవమానం చేయడానికి చూస్తారు. అట్లాంటి వాడివే నీవు కూడా. ఒక సరస్సులో పద్మములు తామరలు నిండి ఉండగా అందులో ఏనుగు దిగితే ఏమవుతుంది? ఆ పద్మాలు ఆ నీరు కలంకితమైపోవా? అట్లాంటి వాడివి నీవు. నువ్వు మా ఇంట నాకు తమ్ముడుగా పుట్టి వంశాన్ని కలంకితం చేస్తున్నావు. ధూర్తుడివి, దుష్టుడివి. నీవు నాకు తమ్ముడు అయిపోయినావు, లేకుంటే ఈ పాటికి నిన్ను సంహరించేవాడిని. నీవు ఎంత, నీకు తెలిసిన ధర్మం ఎంత? నీవా నాకు చెప్పేది ధర్మాలు? నాకు తెలియని ధర్మాలా? మూడు లోకాలను జయించిన వాడిని, బ్రహ్మదేవుడిని యొక్క వరాలను పొందిన వాడిని, నన్ను ఒక సామాన్య మానవుడు, రాజ్యం లేని మానవుడు జయించగలడా? అట్లా అందువా ధూర్తుడా?
నీవు నా సముఖం నుండి త్వరగా తొలగిపో, త్వరగా తరలిపో, లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చాలా గట్టిగా మందలించి మాట్లాడాడు. ఎవడు? రావణాసురుడు తమ్ముడు విభీషణుడిని. ఇలా మాట్లాడేసరికి విభీషణుడు ఇంకా ఇతనికి నా హితోక్తులు ఎక్కవు, ఇంకా నేను ఇక్కడే ఉంటే నా ప్రాణాలకు హాని వస్తుంది అనుకుంటూ అతనితో అనుకూలంగా ఉన్న నలుగురు మంత్రులను తీసుకొని ఒక్కసారిగా గాలిలోకి ఎగిరి అక్కడి నుంచి ఆ విభీషణుడు తన అన్న అయినటువంటి రావణుడితో మాట్లాడుతున్నాడు. రాజా రావణ, నీవు నా హితోక్తులు వినకుంటివి. జితేంద్రులు కాని వారు, ఆయువు లేని వారు హితోక్తులు విన ఇష్టపడరు. ఎందుకంటే వారికి ఆయువు మూడింది గనుక. నీకు ఈపాటికే నీ ప్రాణములు యమధర్మరాజు యొక్క పాశములలో చిక్కుకొని ఉన్నాయి. నీ చుట్టూ చేరి ఉన్నటువంటి నీ మంత్రులు, నీ పరివారము, పుత్రులు నీ మేలు కోరువారు కారు. నీ యొక్క ప్రాపకం కోసము లేనిపోని మాటలు చెప్తున్నారు, అధర్మాలు చెప్తున్నారు. శత్రువు యొక్క బలాన్ని సరిగ్గా వారు గణించలేకున్నారు. శ్రీరాముడి శక్తి, అతని సైన్య శక్తి, అతని ధర్మశక్తి, సీతామాత యొక్క శీలం గురించి మీకు తెలియదు. మీరు త్వరలోనే నాశనం కాబోతున్నారు. నేను నీకు సోదరుడిగా పుట్టాను గనుక చివరిగా కూడా చెప్తున్నాను, ధర్మాన్ని తలుచుకో. నీ ముఖస్థుతి చేయు ఈ మంత్రుల మాటలు నీవు వినకు. నీవు, నీ పరివారము, నీ లంక క్షేమంగా ఉండాలంటే తక్షణమే మాత సీతను పల్లకిలో తీసుకుని వెళ్ళి శ్రీరామునికి సమర్పించి అతని యొక్క శరణు వేడుకో. నీవు బతికిపోతావు, నీ లంకాని వంశం బతికిపోతుంది. లేనినాడు నీకు నూకల చెల్లుబాటు అయిపోయినట్లే తెలుసుకో. నేను చెప్పే ఈ ధర్మవాక్కులు ఈనాటికైనా అర్థం చేసుకో, లేకుంటే నిన్ను ఇంకెవరూ కాపాడలేరు అని చెప్తూ విభీషణుడు గాలిలో నుంచి పైకి ఎగిరి వెళ్ళిపోయాడు. జై శ్రీమన్నారాయణ.